రోగం ఏది కూడా బయట నుంచి రాదు. ప్రతి రోగం, ప్రతి సమస్య మనలోంచే వస్తుంది. మీ అందరికీ తెలుసు, మనకి భాషలు చాలా ఉన్నాయి. మనకు అందరికీ బాగా తెలిసింది తెలుగు, తర్వాత ఇంకొంచెం ఇంగ్లీష్, హిందీ, ఇలా మనం భాషల గురించి మాట్లాడుకుంటాం. అలాగే మన శరీరానికి కూడా ఒక భాష ఉంది. ఆ భాషను అర్థం చేసుకోగలిగితే ఎలాంటి సమస్య లేని శరీరాన్ని, మానసిక స్థితిని పొందగలుగుతాం. అవి మన శరీరంలో 12 రకాల శక్తులుగా ఉన్నాయి. మనకి వచ్చే రోగాలన్నీ కూడా ఈ 12 సంఖ్య మీద ఆధారపడి మాత్రమే వస్తాయి. ఇంతకు మించి బయట నుంచి వచ్చే ఏదీ లేదు. అంటే ఇప్పుడు ఇక్కడ కరోనా, కోవిడ్ ఇలా అంటే బ్యాక్టీరియాలు, వైరస్ల వల్ల కాకుండా మ్యాక్సిమం మనం ఎదుర్కొనేవన్నీ కూడా మన శరీరంలో పుట్టి మనల్ని ఇబ్బంది పెట్టే సమస్యలే, రోగాలే. ప్రకృతిని మనం అర్థం చేసుకుంటే, అంటే పత్రిజీ గారు ఎప్పుడూ చెప్తూ ఉండేవారు, మనం ప్రకృతితో మమేకమైతే ప్రకృతిలో ఉన్నవన్నీ కూడా మనవే. అలాగే మనం ప్రకృతిలో ఉన్నాం, ప్రకృతి మనలో ఉంది. మనం ప్రకృతిని పాడు చేస్తే మన ప్రకృతి కూడా పాడవుతుంది. మన ప్రకృతిని పాడు చేస్తే బయట ప్రకృతి కూడా పాడవుతుంది. అంటే ప్రకృతిలో మనకు కావలసినటువంటి పంచభూతాలు ఎలా అయితే ఉన్నాయో మన శరీరంలో కూడా, మన శరీరం కూడా పంచభూతాల మీద ఆధారపడే మనం బ్రతుకుతున్నాం. ఇందులో భాగంగా మీకు మనకు వచ్చే సమస్యలు చెప్తాను, దాని మీద దృష్టి పెట్టండి. ఎలాంటి అనారోగ్య సమస్యనైనా సరే మన వంటింట్లో ఉన్నటువంటి కూరగాయలతో పూర్తిగా మేనేజ్ చేయటం కాదు, క్యూర్ చేసేసుకోవచ్చు. అది ఏ రోగం అయినా సరే. ఫస్ట్ మనకి అవగాహన కావాలి. మన శరీరం చెప్పేటువంటి భాషను మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఏదో నొప్పిగా ఉంది, దానికి తలనొప్పి అని ఒక పేరు పెట్టాం, హెడేక్, మైగ్రేన్ హెడేక్, లేకపోతే ఇంకొక హెడేక్. పేర్లు ఏదైనా తలనొప్పి, తలలో వచ్చిన నొప్పి ఎందుకు వచ్చింది? వాతం వల్ల నొప్పులు వస్తాయి, లేకపోతే తిన్నది అరగకపోతే నొప్పులు వస్తాయి. కారణం ఏదైనా నొప్పి, ఆ నొప్పికి నివారణకి పెయిన్ కిల్లర్స్ వాడుతూ ఉంటాం. అది కడుపు నొప్పి కావచ్చు, కాలు నొప్పి కావచ్చు, తలనొప్పి కావచ్చు. అందులో ఆ మెడిసిన్ అనేది ఆ సివియారిటీని బట్టి ఎస్క్లోఫినాక్, డైక్లోఫినాక్ ఇలా పేర్లు మారుతూ ఉంటాయి. మనం ఆ కారణాలని గుర్తించగలిగి మన శరీర భాషను అర్థం చేసుకోగలిగితే సమస్య చాలా సులభంగా మనం తీసేసుకోవచ్చు. అది ఇక్కడ ఉన్నటువంటి ఎంతోమంది డాక్టర్లు, వంటింట్లో వంట చేసే ప్రతి స్త్రీ ఒక డాక్టర్. ఆవిడ చేతితో తయారు చేసిన వంటలతోటే మనం శరీరంలో ఉన్నటువంటి రోగాలను తగ్గించేసుకోవచ్చు.
ఇక్కడ మీకు నేను 12 రకాల సిస్టమ్స్ గురించి మాట్లాడాను. అవి మన శరీరంలో మొట్టమొదటిగా మనం ఎదుర్కొనే ప్రప్రథమమైనటువంటి సమస్య గ్యాస్ట్రిక్, అరుగుదల వ్యవస్థ. తిన్నది సరిగా పచనం అవ్వకపోతే, అది చెడిపోతే తద్వారా వచ్చేటువంటి ఇక నెంబర్ ఆఫ్ రోగాలు. దానికి ఒక్కొక్కటి ఒక్కొక్క పేరు పెట్టి మనం వాటిల్ని అణిచిపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం తప్ప క్యూర్ చేసుకోవడానికి ఎక్కడ ప్రయత్నం చేయట్లేదు. కేవలం వచ్చే సమస్యలన్నీ కూడా, రోగాలన్నీ కూడా లైఫ్ స్టైల్, మన జీవన విధానంలో చేసేసినటువంటి మార్పులు. వాటిల్ని మార్చుకోగలిగితే మనం పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని పొందగలుగుతాం. Is disease, నేను చాలా సులువుగా కదలగలుగుతున్నాను, నిదానంగా, సౌకర్యంగా, చాలా ఆనందంగా కదలగలుగుతున్నాను. ఇది ఈజీగా ఉండటం. ఇక డిసీజ్ అంటే దానికి మనం రోగం అని పేరు పెట్టాం. కదలలేకపోతున్నాను, మోకాళ్ళు నొప్పులు ఉన్నాయి కాబట్టి నా నడకలో మార్పు వచ్చింది, నేను డిసీజ్తో బాధపడుతున్నాను, అంతే తప్ప ఇదేదో పెద్ద సమస్య కాదు. ఇక్కడ సులువుగా నడవడానికి కావలసినటువంటి పదార్థం ఏదో మిస్ అయింది, దాన్ని మనం ఆహార పదార్థాల ద్వారా మళ్ళీ మనం లోపలికి తీసుకోగలిగితే, ఆ వ్యవస్థని మార్చగలిగితే మోకాళ్ళ నొప్పులు అంటే చాలామందికి నూటికి ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో ఒక 70% మోకాళ్ళ నొప్పులు, నడువు నొప్పులు ఇవే ఉంటాయి. మన ఆహారపు అలవాట్లను మార్చుకోవడం ద్వారా వీటిని మనం మార్చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పినటువంటి 12 రకాల సిస్టమ్స్ మీరు బాగా అవగాహన చేసుకోగలిగితే మీ ఇంట్లో మీ ఎవరికి అనారోగ్యం వచ్చినా, ఎవరికి ఇబ్బంది ఉన్నా వాటిలన్నింటినీ మీరే నయం చేసేసేయచ్చు. మీరే ఒక డాక్టర్గా మారచ్చు. మొట్టమొదటిది అరుగుదల వ్యవస్థ, జీర్ణక్రియ, జీర్ణశక్తి. అరుగుదల వ్యవస్థ పాడైపోతే మనకు వచ్చే రోగాలు 1, 2 కాదు, 108. అందులోనే బీపీ ఉంది, అందులోనే షుగర్ ఉంది, అందులోనే కిడ్నీ వ్యవస్థ, డయాలసిస్, కిడ్నీలు పాడైపోవడం ఉంది, కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి, అందులోనే నెర్వస్నెస్, నరాలకు సంబంధించిన సమస్య. కేవలం ఒకటే కదా, అరుగుదలే కదా, గ్యాస్ట్రిక్కే కదా అని మనకి తోచినటువంటి మెడికల్ షాప్లోకి వెళ్ళి ఒమేజో, ర్యాంటాకు, జింటాకు ట్యాబ్లెటో వేసేసుకుని ఆ సమస్య పోయింది అని అనుకుంటూ జీవించేస్తూ ఉన్నాం. కానీ అది లోపల ఆ వ్యవస్థని మొత్తం పాడు చేసేసి మనకి చాలా రకాల అనారోగ్యాల్ని తీసుకొచ్చే అవకాశం చాలా ఉంది. అందుకని ఏంటంటే అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది అరుగుదల వ్యవస్థ ఎలా ఉంది అంటే, మేము బాగానే తినేస్తాను, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, నాకు ఇండైజెషన్ ప్రాబ్లం లేదు, నాకు మోషన్ కూడా చాలా ఫ్రీగా అవుతుంది అని అనుకుంటాం.
అది ఒక్కొక్కసారి పైకి కనిపించకుండా లోపల లోపలే మనల్ని తినేస్తూ ఉంటుంది. ఇక్కడ అవగాహన చేసుకోవాల్సింది ఏంటంటే, ఆకలి వేస్తేనే మనం భోజనం చేయాలి, దాహం వేస్తేనే మంచినీళ్ళు తాగాలి. సమయానికి తినాలి అని తింటూ తినేసి మాత్రలు వేసుకుంటూ మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అలా సమయం కోసం కాదు, లోపల ఒక గడియారం ఉంది, అది ఆకలి వేసినప్పుడు మనకి గంట కొడుతుంది. ఆకలేస్తుంది, అన్నం పెట్టమ్మా అని పిల్లలు అడిగితేనే పెట్టాలి. టైం అవుతుంది, లేకపోతే టీవీ సీరియల్ ఏదో వస్తుంది, అదే ఈలోపు మనం చేసేయాలి కాదు. ఆకలి ఉంటేనే అన్నం తినాలి, అన్నం పెట్టాలి. ఇది మనం మొట్టమొదటిగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. సరే, మరి ఇప్పుడు ఆకలి పాడైపోయింది, ఆకలి లేదు, మాత్రలు వాడుతున్నాం, గ్యాస్ట్రిక్ సమస్య కొన్ని సంవత్సరాలుగా పీడించేస్తుంది, ఏం చేయాలి? అందుకని భగవంతుడు మనకిచ్చినటువంటి దివ్య ఔషధం బూడిద గుమ్మడికాయ. ఈ 2 సంవత్సరాలలో బూడిద గుమ్మడికాయకి విశేషమైనటువంటి ప్రాచుర్యం పెరిగింది. చాలామంది బూడిద గుమ్మడికాయలతో కొన్ని వందల రకాల జబ్బులకి శాశ్వత పరిష్కారాన్ని చెప్పుకోగలిగారు. గ్యాస్ట్రిక్ సమస్యతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో, అరుగుదల సమస్యతో ఎవరైతే బాధపడుతుంటారో, తలకి సంబంధించినటువంటి సమస్యలు, శిరోవ్యాధులు అన్నిటికీ బూడిద గుమ్మడికాయ అద్భుతమైనటువంటి సమాధానం చెప్పగలుగుతుంది. రెండో వ్యవస్థ, ఇక్కడ అరుగుదల వ్యవస్థ అయిపోయిన తర్వాత రెండో వ్యవస్థ కిడ్నీస్. అసలు పూర్వం మనకి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఎక్కడైనా ఈ డయాలసిస్ పేషెంట్లు అనేవి చాలా తక్కువ, చాలా తక్కువగా ఉండేవి. కిడ్నీ స్టోన్స్ చాలా తక్కువగా ఉండేవి. కానీ ఇప్పుడు వాటి పరిస్థితి విపరీతంగా అయిపోయింది. చాలా బాధపడుతూ వారానికి 2-3 సార్లు డయాలసిస్ చేసుకునే స్థితికి కూడా వెళ్ళిపోయారు. అక్కడ అది అయిపోయిన తర్వాత కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్, దాని తర్వాత అయిపోయింది జీవితం. అటు డొనేట్ చేసిన వాళ్ళు, లేకపోతే ఇటు డొనేట్ చేయించుకున్న వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతూ జీవితాంతం మందులు మింగుతూ నరక యాతన అనుభవిస్తున్నారు. దీనికి కారణం మనం నీటిని అధికంగా తీసుకోవటం, లేకపోతే అవసరానికి సరిపడా నీటిని తీసుకోకపోవటం. మనం అంటే ఈ మధ్య టీవీలు, యూట్యూబ్ల మాధ్యమాల్లో పొద్దుటే లేచిన వెంటనే 2 లీటర్లు, తర్వాత ఇంకో 4 లీటర్లు, ఇలా లీటర్ల లీటర్ల నీటిని చెప్పడం జరుగుతుంది. దానివల్ల కూడా కిడ్నీలు పాడైపోయే అవకాశం ఉంది. దాహం వేస్తే మాత్రమే నీళ్లు తాగాలి. శరీరానికి ఒక ధర్మం ఉంది. శరీర ధర్మాన్ని, శరీర భాషని మనం అర్థం చేసుకుంటే ఏది అవసరం, ఎంత అవసరం అనేది మనమే గుర్తించగలుగుతాం. ఒక విక్రమాదిత్యో లేకపోతే డాక్టర్ మధు గారు, రామచంద్రరావు గారు చెప్పడం కాదు. మీ శరీరాన్ని మీరు గమనించగలిగితే అప్పుడు మీకు ఏది అవసరం అనేది మీకే తెలుస్తుంది. మీ సమస్యని మీరే పరిష్కరించుకోగలుగుతారు. మనకి మన శరీర ధర్మాన్ని గుర్తు చేసుకుని గమనించండి.